Hello friends, welcome back to my channel. ఈరోజు వీడియోలో ఏంటి, స్టార్టింగ్లోనే ఎక్కడికో వెళ్తున్నాను అనుకుంటున్నారా? ఈ రోజు మనం వెళ్తున్నాము Sarath city capital mall. So face చూసారా ఎంత బాగా కనిపిస్తుందో, కొత్త ఫోన్ క్లారిటీ అన్నమాట. నేను చూపిస్తాను చూడండి. క్లారిటీ మనం పెంచుకోవచ్చు. సో యాప్లో ఉంటుంది కదా, కెమెరాలో ఆప్షన్స్ ఉంటాయి కదా, నేను చూపిస్తాను చూడండి. ఇది నిజం కాదు. సో ఒకటి తగ్గిస్తాను చూడండి. సో డిఫరెన్స్ మీకు తెలిసిందా లేదా? సో ఇది కూడా న్యాచురల్ కాదు, ఇంకా వస్తుంది. ఇది న్యాచురల్ అన్నమాట. సో ఊరికే చూపిస్తున్నాను, అంటే ఫోన్ క్లారిటీ ఎంత పెద్ద పాత్ర పోషిస్తుంది అని చెప్పి. సో నేను చాక్లెట్ అన్వి దగ్గర నుంచి కొట్టేసి తింటున్నాను అనమాట, అదే చూపించాను. ఆ దాని తర్వాత అంటే అదే క్లారిటీ చాలా పెద్ద రోల్ ప్లే చేస్తుంది. సో ఊరికే నా కొత్త ఫోన్ అని హ్యాపీనెస్లో చూపిస్తున్నాను. మేము వెళ్తున్నాము బోరబండ వైపు నుంచి వెళ్తున్నామండి. వెళ్ళేటప్పుడు వే అంతా కూడా బోల్డ్ అన్ని బుర్కాస్ అన్ని కూడా దొరుకుతాయి. నేను బుర్కాస్ అన్ని రకాల డిజైన్స్ ఉంటాయని నేను అక్కడే చూశాను. దాని తర్వాత హైదరాబాద్లో మీరు ఎప్పుడైనా గమనించారా, ఓన్లీ హై హైవే ఇవన్నీ చాలా బాగా ఉంటాయి. కొద్దిగా లోపలికి వచ్చారంటే ఆ రోడ్స్ బాగోవు, నీట్గా క్లీన్గా ఉండదు అస్సలు కదా. సో హైదరాబాద్ అనే కాదు, ఆల్మోస్ట్ అన్ అన్నిటి దగ్గర అలాగే ఉంటది. సో ఇది చూడండి, హైవే వచ్చేసిన తర్వాత అసలు ఎంత నీట్గా ఉందో. ఆ పిల్లల చదువు ఎడ్యుకేషన్లోనే ఇవన్నీ కూడా ఇంక్లూడ్ చేసేయాలనిపిస్తుంది. సో ఆ డిఫరెన్స్ ఎప్పుడు వస్తుందో ఏంటో మనకి, మొత్తం అంతా నీట్గా ఉంచుకునేది ఆ, అంటున్నా సరే మనం అందరం కూడా ఒక వైపు లాగా కారణమే అన్నమాట. సో వచ్చేసామైతే శరత్ సిటీ క్యాపిటల్ మాల్. నేను ఇది పెట్టిన స్టార్టింగ్లో ఒకసారి వెళ్ళాను, అప్పుడైతే ఏం ఓపెన్ అవ్వలేదన్నమాట. ఇప్పుడైతే చాలా వరకు ఓపెన్ అయిపోయాయి, ఇంకా కొన్ని అయితే ఇంకా స్టార్ట్ అవ్వలేదు. చాలా పెద్ద మాల్ అండి ఇది, ఇండియాలోనే పెద్ద మాల్ అంటున్నారు. స్క్వేర్ ఫీట్స్ లా చూసుకుంటే పెద్దది అనుకుంటా. సో పదండి అయితే లోపలికి వెళ్ళి మమ్మీ డాడీని కలుద్దాం అయితే. సో దిగిపోయాము. ఎంత ఎండగా ఉందో తెలుసా అసలు, క్యాబ్స్ అస్సలు లేవని ఆటోలో వచ్చాను, నేను ఫుల్ ట్యాన్ అయిపోయాను అనమాట. సో ఇంకా ఎంతో కన్స్ట్రక్షన్ కూడా అవుతుంది అక్కడ. ఇంకా మనం ఎంటర్ అయిపోయిన తర్వాత అన్వి తల్లి కూడా బ్యాగ్ పట్టుకుంది చూడండి. బ్యాగ్ వద్దు అని చెప్తే వినదు, పట్టుకుంటది. అక్కడికి వెళ్ళిన తర్వాత కాసేపటికి నా ముఖం మీద పడేస్తుంది. నేనే రెండు బ్యాగులు మోసుకోవాలన్నమాట. సో మీ పిల్లలు కూడా అలాగేనా? బట్ ఇష్టంగా పట్టుకుంటదని చెప్పి నేను కూడా ఇంకేమన్ను. ఇంకా లోపలికి వెళ్ళిన తర్వాత మనకి వ్యూ ఇలా ఉంటుంది. మమ్మీ వాళ్ళకి ఫోన్ చేస్తే స్పార్ దగ్గర ఉన్నామన్నారు. సో అక్కడికి వెళ్తున్నాం. ఆ కిందకి వెళ్ళిన వెంటనే ఈ ఫిషెస్, బ్యూటిఫుల్ ఫిషెస్ ఉన్నాయి చూడండి, ఎంత బాగున్నాయో. మంచి కలర్ఫుల్ ఫిషెస్ ఉన్నాయి. ఇంకా ఎక్కువ ఉంటే ఇంకా బాగుండేది, బట్ కొన్ని ఉన్నాయి క్యూట్ క్యూట్ ఫిషెస్. ఫిషెస్ ఎంతసేపు చూసినా అలా చూడాలనిపిస్తుంది కదా, ఏమంటారు?
అండ్ దాని పక్కనే ఈ పెడిక్యూర్ ఫిషెస్ ఉంటాయి కదా, ఇవి ఉన్నాయన్నమాట. ఆ, ఇది two hundred rupees fifteen minutes అన్నారు. ఇంకా చేయించుకోలేదు, మొన్నే కార్ మ్యూజియం దగ్గర చేయించుకున్నాం కదా, అందుకే అన్నమాట. కానీ ఇక్కడైతే చాలా ఉన్నాయి, పెడిక్యూర్ చేయించుకుంటే చాలా బాగుంటది, ఎందుకంటే ఎక్కువ క్వాంటిటీలో ఉన్నాయి కదా ఫిషెస్. ఈసారి ఎప్పుడైనా వెళ్ళినప్పుడు చూద్దాం. మమ్మీ డాడీతో వెళ్ళినప్పుడు అంత ఒప్పుకోరు అనమాట, ఎందుకు డబ్బులు వేస్ట్ చేయడం అని. సో అయితే పదండి మమ్మీ దగ్గరికి వెళ్దామా. మమ్మీ వాళ్ళు స్పార్ దగ్గర ఉన్నారంట, పదండి వెళ్దాం. సో మొత్తం చాలా వరకు స్టార్ట్ అయిపోయిందండి. కింద మనకి అండర్ గ్రౌండ్ లో కూడా ఫుడ్ కోర్ట్ లా ఉంది, అండ్ ఫోర్త్ ఫ్లోర్ లో కూడా ఫుడ్ కోర్ట్ ఉంది. సో కావలసినంత ఫుడ్, మంచిగా మంచి మంచి షాపింగ్ అన్ని చేసుకోవచ్చు హ్యాపీగా. ఇలాంటి వ్లాగ్స్ మీకు నచ్చుతాయా? అంటే మాతో పాటు వెళ్ళినట్టు ఇలా మాట్లాడడం, ఇలా అన్ని చెప్పడం మీకు బాగా అనిపిస్తుందా? నాకు మీరు చెప్పారు మీకు ఇష్టమే అని, బట్ ఎందుకో మళ్ళీ అడగాలనిపించి అడుగుతున్నాను. సో డౌట్ క్లారిఫై చేయండి. అంటే ఇలా మాట్లాడితే ఏంటంటే మీకు కూడా వచ్చిన ఫీల్ వస్తది కదా, అందుకే అన్నమాట. సో అన్వికి వాళ్ళ అమ్మమ్మ కనిపించింది, వెళ్ళిపోతుంది, పారిపోయింది. డాడీ వెళ్ళారు లోపలికి, సాహిల్ కూడా వచ్చాడనమాట. డాడీ సాహిల్ స్పార్లోకి వెళ్ళారు, మమ్మీ బయట కూర్చుంది. అక్కడ ప్లేస్ కూడా చాలా బాగుందండి, మనకి కూర్చోడానికి కూడా ఉంది కాబట్టి హ్యాపీగా కాసేపు హాయిగా కూర్చోవచ్చు. మాల్స్ లో అస్సలు మనకి సిట్టింగ్ ఉండదు కదా. సో అన్వి గారు బ్యాగ్ నుంచి వాళ్ళ అమ్మమ్మకి దాహం వేస్తుందంటే వాటర్ ఇస్తుంది. సో చెప్పాను కదా అన్వి అన్ని దాచుకుంటుంది నీట్గా అని చెప్పి. సో తన బ్యాగ్లో ఎప్పుడూ కొంచెం తినడానికి ఏమైనా స్నాక్, వాటర్ బాటిల్, కొన్ని చాక్లెట్స్, అడ్రస్ అన్నీ కూడా ఉంటాయి అన్నమాట. సో మీ పిల్లలకి ఇచ్చేటప్పుడు కూడా అడ్రస్, ఫోన్ నెంబర్ ఇవన్నీ కూడా పెట్టండి కంపల్సరీగా బ్యాగ్స్లో, మంచిది కదా. అండ్ వాళ్ళ అన్నయ్య వచ్చేసాడు, చాక్లెట్ తీసుకొచ్చి ఇచ్చాడు, తినేసారు. అయితే డాడీ వచ్చారు.
క్యూ అండ్ ఏ చెయ్యండి డాడీ, మళ్ళీ సేమ్ క్వశ్చన్లు అయిపోతాయి, సేమ్ ఆన్సర్లు అయిపోతాయి.
చేస్తా నీతో ఇంకే పెట్టే మరొకటి.
మమ్మీతో చేసిస్తా.
సో క్యూ అండ్ ఏ గురించి మాట్లాడాము, భలే ఉంది కదా, కానీ చాలా బాగా వచ్చింది. మీలో ఎంతమందికి ఇంట్రెస్ట్ ఉంది మమ్మీతో క్యూ అండ్ ఏ చేయడానికి అనేది నాకు తప్పకుండా చెప్పండి. అండ్ అక్కడ అండర్ గ్రౌండ్ లోనే మినీసో ఉంది. మినీసో ఇప్పుడు ఆల్మోస్ట్ అన్ని షాపింగ్ మాల్స్ లోకి వచ్చేసింది, ఇంకా కొత్తగా ఏం లేదన్నమాట. అన్నింటి దగ్గర దొరికేస్తుంది కాబట్టి నార్మల్ అయిపోయింది. అండ్ అలా కొంచెం ముందుకెళ్తే అక్కడే స్పార్ దగ్గరే మనకి ఈ పల్స్ అని చెప్పి ఒక మిషన్ ఉందన్నమాట. అందులో మనం సిక్స్టీ రూపీస్ చార్జ్ చేశారు. అక్కడ నించుంటే pulse rate, weight, body mass index, ఇంకా మన బాడీలో ఎంత వాటర్ క్వాంటిటీ ఉంది, ఎంత ఉండాలి, ప్రోటీన్ ఎంత ఉంది, ఎంత కావాలి, బోన్ డెన్సిటీ ఎంత ఉంది, ఎంత కావాలి అనే డీటెయిల్స్ అన్నీ కూడా వస్తాయి. సో మేము ముగ్గురం కూడా చేపించుకున్నాము.
సాహిల్ అన్వి కూడా చేయించుకుంటామన్నారు, కానీ వాళ్ళు చిన్నపిల్లలు కదా ఎందుకని చెప్పి ఇంకా వాళ్ళకి ఇవ్వలేదన్నమాట. So get your pulse report. కానీ నా పర్సనల్ ఒపీనియన్ అయితే ఇలాంటి మెషిన్స్ సరదాగా చేయించుకోవాలి కానీ అక్యురేట్గా ఉంటాయని నేను అనుకోను. నా పర్సనల్ బిలీఫ్ అన్నమాట. మీకు మొత్తం క్లియర్గా కావాలి అనుకుంటే లిపిడ్ ప్రొఫైల్ చేయించుకున్నారంటే మీకు క్లియర్గా అసలు ఏంటి ఏంటి అనేది తెలుస్తుంది. సో డయాగ్నోస్ చేయాలి అనుకుంటే అలా చేయండి. ఇది ఊరికే సరదాగా అండ్ అక్యురేట్గా కాకపోయినా సరే కొంచెం తెలుస్తాయి కాబట్టి అప్రాక్సిమేట్గా సరదాగా చేయించుకోవచ్చు. అలాగా హ్యాండ్స్ అన్ని లెగ్స్ అక్కడ ఉన్నాయి కదా, వాటి మీద పెట్టమని అక్కడ చూడమన్నారు స్క్రీన్ మీద. మనకి మొత్తం అంతా డీటెయిల్స్ అనేవి వచ్చేసాయి అన్నమాట. సో మా డాడీ హైట్ అక్కడ ఫైవ్ ఫైవ్ వచ్చింది. మా డాడీ నేను ఫైవ్ ఫైవ్ కాదు, నేను ఫైవ్ ఎయిట్ ఫైవ్ సెవెన్ దాటి ఉంటాను గ్యారంటీగా అని వాళ్ళతో మాట్లాడుతుంటే అతను చూపిస్తున్నారనమాట కాదు అని. అక్కడ అది మాది కరెక్ట్ అయితే అవ్వలేదు. మా డాడీ ఏమి ఫైవ్ ఫైవ్ ఉంటారు, ఇంకా ఎక్కువే ఉంటారు అని మేము అంటున్నాము. సో మళ్ళీ ఇంటికి వెళ్ళిన తర్వాత చెక్ చేసుకుంటాం. అండ్ మా మమ్మీ ఇప్పుడు నేను చేపించుకుందామా వద్దా చేపించుకుందామా వద్దా అని చెప్పి ఇంకా లాస్ట్కి చేపించుకున్నాను. డాడీ ముందు నాకు ఇలా వెయిట్ ఇవన్నీ చేయాలంటే భయం అనమాట. మా డాడీ కొంచెం చెప్తారు ఎప్పుడు, హెల్దీవి తినండి, వాకింగ్ చేయండి, ఎక్సర్సైజ్ చేయండి, స్ట్రాంగ్ అవ్వండి అని ఎప్పుడు చెప్తూ ఉంటారనమాట. అందుకనే మళ్ళీ ఇక్కడ ఏమైనా తేడాగా వస్తే తిట్లు పడతాయని, తిట్లు అంటే పెద్ద మాట అయిపోద్దేమో. మా డాడీ మమ్మల్ని ఎప్పుడు తిట్టరండి. మా తిట్టడం, కోపం అవ్వడం అన్నీ కూడా మా మమ్మీ చేస్తుంది, కానీ మా డాడీ అస్సలు ఎప్పుడు కోపం అవ్వలేదు. నిజం మీరు నమ్ముతారో నమ్మరో తెలియదు, కానీ మా డాడీ ఎప్పుడు మమ్మల్ని చిన్నప్పటి నుంచి అట్లీస్ట్ సరదాగా కూడా ఒక్క దెబ్బ కూడా వేయలేదు. మాకు ఏమైనా దెబ్బలు ఏమైనా పడ్డాయంటే అవి మమ్మీ దగ్గర నుంచే, కానీ ఆ డాడీ అసలు చెయ్యి కూడా వెత్తలేదు ఎప్పుడు. సో I నేను ప్రౌడ్గా చెప్పుకోగలను నేను అక్క. So sweet daddy, cute daddy కదా. అండ్ ఇక్కడ చూపించుకున్న వెంటనే మేము పైకి వెళ్ళి కేఎఫ్సిలో అన్నిట్లో తినేస్తుంటే మా డాడీ తినకండిరా, మంచివి తినండిరా అని బాధపరిచారు. సో చూద్దాం.
అండ్ నెక్స్ట్ అది అయిపోయిన తర్వాత అక్కడ బస్ ఇంకా వెహికల్స్ ఉంటాయి కదా, బైక్, కార్, ఇవన్నీ పిల్లల కోసం అవన్నీ కూడా ఉన్నాయి ఆ ఫ్లోర్ లో. సో చూడండి రోబోట్ లాంటిది కూడా ఉంది, చాలా బాగుంది. బట్ ఏమీ వాడలేదు, ఎందుకంటే లాస్ట్ లాస్ట్ టైం ఇనార్బిట్ మాల్కి వెళ్ళేటప్పుడు అన్వికి అన్ని ఎక్కించేసాను కదా. సో ఇంకో six months at least three months వరకు ఇంకా డబ్బులు దాని మీద వేస్ట్ చేయదలుచుకోలేదు అనమాట. అండ్ అన్వి కూడా మాట వింటదండి, అలా కాదు కావాలంటే కావాలి అని ఏడ్చి జిద్ది టైప్ కాదు, కొంచెం అడుగుతుంది కానీ ఆ, వద్దు అని చెప్తే అర్థం చేసుకుంటది. అండ్ ఆ స్పార్ పక్కనే చిన్న చిన్న స్టాల్స్ ఉన్నాయండి. ఇది ఇక్కడ ఇది రీయూజబుల్ బుక్ అన్నమాట, మనం రాసుకొని తర్వాత ఎరేజ్ చేసేసుకోవచ్చు, జస్ట్ క్లాత్ తో వైప్ చేసేస్తే పోతది. అలాగే బోల్డ్ అన్ని స్టాల్స్ ఉన్నాయి. ఇవంటి మౌత్ ఫ్రెషనర్స్ అన్ని కూడా దొరుకుతాయి, స్టోల్స్ దొరుకుతాయి. ప్రైస్ కూడా రీజనబుల్ గానే ఉందండి, అంటే మరి మాల్స్ లో ఉండేంత కాస్ట్లీ ఏం అనిపించలేదు నాకు. స్టోల్ వన్ ఫిఫ్టీ అంటే పర్వాలేదు కదా, సో బానే ఉన్నాయి. ఇంకా అలా పైకి వచ్చిన తర్వాత గ్రౌండ్ ఫ్లోర్కి వెళ్తున్నాం ఇప్పుడు. నేను పది సార్లు మమ్మీకి చూపిస్తున్నాను, చూడు మమ్మీ నా కొత్త ఫోన్, నా కొత్త ఫోన్ కి ఎక్కువ యాంగిల్ అంత వైడ్ యాంగిల్లో వస్తుంది, సో చూడు ఫో ఫేస్ కూడా ఎంత బాగా కనిపిస్తుందో అలాగా మా మమ్మీ బుర్ర అంతా తినేస్తున్నాను. ఇంకా first ground floor or first floor clear గా గుర్తులేదు నాకు, తెలిసి గ్రౌండ్ ఫ్లోర్ అనుకుంటా ఇది. అక్కడికి వెళ్ళిన తర్వాత అక్కడ ఇది ఉంది, ఎక్కడ చూసినా పిల్లలకి ఆపేయడానికి ఏవో ఒకటి ఉంటాయి కదా. సో ఇది ట్వంటీ మినిట్స్ కి హండ్రెడ్ రూపీస్. సో ఇది కూడా కావాలి అంటుంది అన్వి, వద్దు అని నేను చెప్తే వెళ్ళిపోయాం. అండ్ వాళ్ళు కొంచెం ముందుకెళ్ళి అక్కడ ఒక చైర్ ఉంటే అక్కడ కూర్చొని, బెంచ్ ఉంటే అక్కడ కూర్చొని చాక్లెట్స్ తీసుకుంటున్నారు. అన్వి గారు చాక్లెట్, పేపర్, పెన్ అన్ని పట్టుకుంటది అన్నాను కదా, వాళ్ళ అన్నకు ఒక చిన్న చాక్లెట్ ఇస్తుంది ఇప్పుడు. ఇంకెవరికైనా కావాలా విక్స్? మీకు కావాలా? మా డాడీ షూ అంటున్నారు ఎందుకో, నేను మర్చిపోయాను, గుర్తులేదు. సో దాని తర్వాత అలా కింద ఇంకొంచెం ముందుకెళ్ళిన తర్వాత ఈ ప్లే ఏరియా ఉంది. ఇది కూడా hundred rupees, one fifty, hundred rupees per twenty minutes అనుకుంటా. ఆ తర్వాత ఆ ఫ్లోర్ లోనే ఈ చిన్న ట్రైన్ లాంటిది ఉంది. ఇది నేను అనుకున్నాను మాల్ అంతా తిప్పేస్తే బాగుంటది అనుకుంటే కాదు, ఓన్లీ ఆ ఫ్లోర్ లో తిప్పుతది. ఇంకా ఆ ఫ్లోర్ ఏం చూస్తాంలే అని చెప్పి ఇంకా అది కూడా ఎక్కలేదు. సో చూడండి మాల్ అంతా ఒకసారి ఓవర్ వ్యూ చూపిస్తున్నాను. కానీ చాలా టైం పడుతుందండి నిజం చెప్పాలంటే. మేము ఆ ఫ్లోర్ లో మీకు ఎంత చూపించానో ఆల్మోస్ట్ అంతే తిరిగాము. లాస్ట్ లాస్ట్ లో చాలా పెద్దది లెందీ అయిపోతుందని చెప్పి కొంచెం కట్ చేసేసాను, కానీ అంటే అన్ని స్టోర్స్ అయితే కవర్ చేయలేదు. అండ్ బర్త్డే షాపింగ్ అని వెళ్ళాను కదా, కానీ ఏం తీసుకోలేదన్నమాట. ఎందుకంటే ఎక్కడ సేల్ అనే వర్డే లేదు, అన్నిటి దగ్గర ఫుల్ ప్రైస్ లో ఉంది. ఆ ఫర్నిచర్ షాప్ లో కొద్దిగా డిస్కౌంట్స్ ఉన్నాయి అండ్ అంతే, నాకు ఇంకెక్కడ కనిపించలేదు. సో అందుకే నాకు అస్సలు డిస్కౌంట్స్ లేకపోతే కూడా ఫుల్ ఎంఆర్పి ఇచ్చి కొనాలంటే నాకు అస్సలు నచ్చదు. అండ్ నా దగ్గర ఆల్రెడీ కొత్తవి కొన్ని ఉన్నాయి శారీస్ అవి. సో ప్రస్తుతానికైతే ఏం కొనకుండా వచ్చేసాను. సో ఈ ఏఎంబి థియేటర్స్ మీలో చెప్పే ఉంటాను లాస్ట్ వీడియో చూసుంటే. సో ఇది మహేష్ బాబు గారి థియేటర్స్ అండి. ఇక్కడ వ్యాక్స్ స్టాచ్యూ పెట్టారు కదా, అది ఆ రోజే తీసుకెళ్లిపోయారంట. సో నాకు ఇప్పుడే తెలిసింది. తర్వాత ఏఎంబి ఎదురుగా ఈ బజార్ అని చెప్పి ఒకటి ఉంది. అక్కడ కూడా స్టోర్స్ చాలా బాగున్నాయి. కొన్ని అయితే ఇంకా వేకెంట్ గా ఉన్నాయి, కానీ కొన్ని అయితే ఉన్నాయి. సో ఇప్పుడు నేను పర్టికులర్ గా చూపిస్తున్నది మనీ ఆర్ట్. ఇదైతే all under one ninety nine అండి. చాలా బాగున్నాయి నిజంగా. సో ఇప్పుడు చూపిస్తున్నాను చూడండి, ఇవన్నీ కూడా వన్ నైన్టీ నైన్. అంత మంచి నెక్ పీసెస్ అన్ని కూడా టూ హండ్రెడ్కి వస్తున్నాయి అంటే నేను ఆ చాక్లెట్ మాత్రం పట్టుకునే ఉన్నాను కదా. సో ఈ మంచి మంచి బ్యూటిఫుల్ నెక్ పీస్ అన్ని కూడా వన్ నైన్టీ నైన్ అలానే ఉన్నాయి. అంటే స్టోర్ మొత్తం వన్ నైన్టీ నైన్ అయితే కాదండి, లైక్ టూ ఫిఫ్టీ రీజనబుల్ గానే ఉన్నాయి. ఆల్మోస్ట్ నాకు అన్ని కూడా త్రీ హండ్రెడ్ లోపలే కనిపించాయి. ఈ నెక్ పీసెస్ అన్ని కూడా వన్ నైన్టీ నైన్. సో చాలా చాలా బాగున్నాయి. బ్యాంగిల్స్ ఉన్నాయి, వాచెస్ ఉన్నాయి, ఇంకా చాలా ఉన్నాయి, బ్రేస్లెట్స్, ఇయర్ రింగ్స్. సో మంచిగా ఉన్నాయి. క్వాలిటీ కూడా చాలా నీట్ గా అనిపించింది నాకు. మా మమ్మీకి అక్కడ నేను గిఫ్ట్ ఇచ్చాను ఒక బ్యూటిఫుల్ వాచ్, అది నేను చూపిస్తాను చూడండి. సో చూడండి నెక్ పీస్లు అన్ని కూడా ఎంత గ్రాండ్ గా ఉన్నాయో. నేను యూజ్ చేయనని చెప్పి ఇంకా తీసుకోలేదన్నమాట. సో నెక్స్ట్ నెక్స్ట్ ఎప్పుడైనా తీసుకోవాలి, కానీ చాలా చాలా బ్యూటిఫుల్ గా ఉన్నాయి. సో చూడండి, అన్వీ సైజ్ బ్యాంగిల్స్ కోసం వెతికాను, కానీ అక్కడ ఓన్లీ పెద్ద వాళ్ళకి ఉన్నాయి, చిన్న వాళ్ళకి ఒక్కటి రెండు ఉన్నాయి. నాకు అవి నచ్చలేదు. సో ఈ లాంగ్ చైన్స్ అన్ని కూడా చాలా బాగున్నాయి. మనకు ఓపిక ఉండాలి కానీ నీట్గా మంచిగా అన్ని కలెక్ట్ చేసుకొని సెలెక్ట్ చేసుకొని కొనుక్కోవచ్చు. సో మా మమ్మీకి నేను ఈ బ్యూటిఫుల్ వాచ్ తీసుకున్నాను. ఇది ఎంఆర్పి సిక్స్ హండ్రెడ్ ఉంది, కానీ మనకు వచ్చింది టూ ఫిఫ్టీ రూపీస్కి. సో టూ ఫిఫ్టీకి ఎంత బ్యూటిఫుల్ వాచ్ వచ్చిందో చూడండి. ఈ స్టోర్ అంతా కూడా నిజంగా బాగుంది. దాని పక్కనే రాజస్థానీ ఆర్టిసరీ అని చెప్పి ఒక స్టోర్ ఉంది. అక్కడ అన్ని కూడా రాజస్థానీకి సంబంధించినవి, క్యూట్ ఎలిఫెంట్స్, ఇంకా హోమ్ డెకర్ కూడా చాలా రేంజ్ ఉంది. మీకు ఓపిక ఉంటే, అంటే ఆ చుంబక్ ఇవన్నీ ఎలా ఉంటాయో ఇది లోకల్ వర్షన్ లాగా అనిపించింది నాకు. కానీ ఓపిక ఉండాలి కానీ మంచి మంచి వెతుక్కోవచ్చు అండి. అలాగే కొన్ని స్టోర్స్ ఉన్నాయి, బట్టలు, ఇంకా క్లిప్స్, యాక్సెసరీస్ ఇవన్నీ కూడా లోకల్ అన్నీ ఉన్నాయన్నమాట. సో చూడండి ఎంత బాగున్నాయో. ఇదే the Bazar. So ఇంక ఇంత తిరిగిన తర్వాత తినకపోతే ఎలా చెప్పండి, అందుకనే ఫుడ్ కోర్ట్కి వచ్చేసాం. ఇది ఏఎంబి థియేటర్స్ ఉన్న ఫ్లోర్లోనే, ఫోర్త్ ఫ్లోర్లో అన్నమాట. ఈ థియేటర్ ఈ ఫుడ్ కోర్ట్లో కూడా బాగున్నాయి. మనకి గ్రౌండ్ ఫ్లోర్లో ఎలా ఉన్నాయో సేమ్ ఆల్మోస్ట్ అలానే ఉంది. సాహిల్కి కేఎఫ్సి కావాలన్నాడు, సో కేఎఫ్సిలో వాడికి కొద్దిగా తీసుకొని మేము బీజింగ్ అనేదో బీజింగ్ బైట్స్ అంట ఇక్కడ తీసుకున్నాం. ఇక్కడ ఒకటి ఏం తీసుకున్నామంటే స్పెషల్ వెజ్ ప్లాటర్ అన్నమాట. టూ థర్టీ ఫైవ్ రూపీస్ది మనకి పడింది టూ ఫార్టీ సెవెన్ రూపీస్. ఇందులో ఏమేమి వచ్చాయో అనేది చూపిస్తాను. సో ఇంకా కొన్ని స్టాల్స్ అయితే ఓపెన్ అవ్వలేదండి, ఇంకొన్ని రోజులు అయిపోతే ఫుల్ రష్ అయిపోద్ది, ఇంకా బోల్డ్ అని వచ్చేస్తాయి. అండ్ ఈరోజు వీకెండ్ కాదు కదా, అందుకనే చాలా ఖాళీగా ఉంది. మీరు చూడొచ్చు, ఆల్మోస్ట్ ఖాళీ ఖాళీగా ఉంది మాల్ అంతా. అక్కడక్కడ ఫ్యామిలీస్ ఉన్నాయి కానీ వీకెండ్ అంత రష్ అయితే లేదు. అండ్ సాహిల్ వాడిది తీసుకొచ్చేసుకున్నాడు. సో మేము ఫుడ్ ఎంజాయ్ చేస్తాం, మీరు చూడండి. అయితే లెమన్ పంచ్ సాహిల్కి ఇష్టం లేదు, నేను తాగేసా. నా ఫేస్ ఆల్రెడీ డల్ అయిపోయింది కదా, లిప్స్టిక్ అంతా పోయింది. సో ఇదేనండి ఆ బీజింగ్ బైట్స్లో తీసుకున్నది ప్లాటర్. ఇందులో మనకి అదొక స్టఫ్డ్ మంచూరియా లాంటిది వచ్చింది, ఫ్రైడ్ వాంటన్స్ వచ్చాయి, momos, steamed momos and spring roll అన్నమాట. వాంటన్ అంటే నాకు ఈ మధ్యనే అర్థమైంది, మోమోస్ లాంటివే కానీ వేరే షేప్లో ఉంటాయి, అవి ఫ్రైడ్ అన్నమాట. నాకు ఫ్రైడ్ అంత ఇష్టం ఉండదు, స్టీమ్లోనే బాగుంటాయి చైనీస్వి. ఫ్రై చేసేస్తే మళ్ళీ ఆ ఇండియన్ టచ్ వచ్చేస్తుంది. ఏమంటారు అది, ఆ చైనీస్వి తింటే ఆ ఫ్లేవర్స్ అనేవి ఆ స్టీమ్ చేస్తే అలానే బాగుంటాయి అనిపిస్తుంది. సో నేను ఆ వాంటన్ తినలేదు, సాహిల్కి చాలా నచ్చింది. సో మేము ఇవంతా కష్టపడి తినేసి నెక్స్ట్ ఒక సూపర్ డెజర్ట్ చూపిస్తాను చూడండి, అదైతే ఎంత బాగుందో. సో డెజర్ట్ అన్నాను కదా, మీరు గెస్ చేయండి మేము ఈ సిక్స్లో ఏది తీసుకున్నాం అనేది. సో మేము తీసుకున్నాము డెత్ బై చాక్లెట్, అది తీసుకున్నాం అనమాట. సో అదే చూస్తున్నాడు సాహిల్. సాహిల్ ఏంటంటే అన్ని ప్లెయిన్గా ఉండాలి, అందులో ఏమైనా కలిస్తే తిండనమాట. సో నేను చెప్పాను ఆ ఫ్రూట్ ఫలూదా తీసుకో, అది కొంటాను అంటే వాడు వద్దు అంటున్నాడు. సో ఇదేనండి ఆ డెజర్ట్, డెత్ బై చాక్లెట్. ఇది వన్ నైంటీ పడింది, బట్ సూపర్ డెలిషియస్ ఉంది. ఏం లేదు, పైనేమో ఒక వెనీలా ఐస్ క్రీమ్ ఉంది, లోపలేమో బ్రౌనీ ఉంది అండ్ కొద్దిగా chocolate syrup with cherry. So అందరం ఆమ్ ఫట్ అని తినేసాం.
సో చూడండి అసలు ఆ హ్యాపీనెస్ చూడండి ఫేస్లోని. సక్సెస్ అయింది, పాస్ అయింది ఈ డెజర్ట్. సాహిల్ టేస్ట్ చూస్తాడు ఫస్ట్, ఓకే అనిపిస్తే తింటాడు, లేకపోతే దాని జోలికి కూడా వెళ్ళడనమాట. అండ్ స్పైసీ ఫుడ్ వాడు అస్సలు అస్సలు తిండు. ఆమా మామా మనం తినేస్తున్నాం కదా. సో అన్వి ఎక్స్ప్రెషన్ చూడండి అసలు. ఐస్ క్రీమ్ దానికి అన్వికి ఈ మధ్యన అసలు ఇవ్వట్లేదు. ఐస్ క్రీమ్ చాలా రోజులకి ఇచ్చిన తర్వాత హ్యాపీ అయిపోతుంది. అండ్ నెక్స్ట్ ఇప్పుడు మనం వచ్చాము హ్యామ్లేస్కి. సో సాహిల్కి, అన్వికి అందరికీ కూడా హ్యామ్లేస్లో కొంచెం టైం స్పెండ్ చేయడం అంటే చాలా ఇష్టం. ఇక్కడ ఫారం మాల్లోకి వెళ్ళినా సరే జస్ట్ ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అయినా హ్యామ్లేస్లో అన్నీ చూసేసి కొంచెం ఆడేసుకొని వచ్చేస్తాం అనమాట. సో హ్యామ్లేస్ నిజంగా చాలా ఎక్స్పెన్సివ్ కదా, ఎక్కువ డిస్కౌంట్స్ ఉంటే తీసుకోవచ్చు. బట్ నార్మల్ ఎంఆర్పి ప్రైజెస్లో మాత్రం నాకైతే చాలా చాలా ఎక్స్పెన్సివ్ అనిపిస్తుంది. బట్ క్వాలిటీ కూడా అంతే బాగుంటుంది అనుకోండి, అది వేరే విషయం. సో ఇక్కడ మా మమ్మీ డాడీ చిన్న పిల్లలు అయిపోతారు, మీరు ఇప్పుడు చూస్తారు చూడండి. టాయ్ స్టోర్కి వీటన్నిటికి కూడా అప్పుడప్పుడు వెళ్తూ ఉండాలండి. అప్పుడప్పుడు వెళ్తూ ఉంటే ఏంటంటే మనలో ఉన్న చిన్నతనం కూడా కొద్దిగా పైకి వస్తుంది. అలా ఎప్పుడు చూసినా స్ట్రాంగ్ ఉమెన్ లాగా సీరియస్గా ఉండకుండా కొద్దిగా హ్యాపీ హ్యాపీ ఫేస్ అవుతుంది అనమాట. మమ్మీకి బాక్స్ చాలా నచ్చింది, స్టీల్ ఉందన్నమాట లోపల, అందుకే అది ఫైవ్ హండ్రెడ్ అంటే ఎక్కువైపోయింది రేట్ అన్నది. అండ్ అన్వి ఫేవరెట్ టాయ్ ఇది, so fishing toy. So Anvi వాళ్ళ తాతయ్య ఇద్దరు ఆడుకుంటున్నారు. అన్వి చేప పట్టుకుంది, దాంతో ఫ్రై చేసుకుంటే బాగుంటది, ఏమంటారు? సో మా డాడీ ఏమో చూడండి ఎంత కిందకి పట్టుకొని అలాగా పట్టుకుంటారా అని చెప్పి, నేనేమో మీరు తాడేస్తే తాడుతో పాటు దిగిపోతారా అని జోకేసుకొని నవ్వేసుకొని అలా కాదు అనుకొని కాసేపు ఆడుకున్నాం. సో ఇది ప్రైస్ అయితే త్రిబుల్ నైన్ థౌజండ్ రూపీస్ అనమాట. అండ్ నెక్స్ట్ ఇది ఇచ్చాను, తీయండి దాన్ని అని చెప్పి పజిల్. సో డాడీ మమ్మీ అందరూ కష్టపడిపోతున్నారు. సాహిల్ అండ్ అన్వి అక్కడేదో టాయ్తో ఆడేసుకుంటుంది. మీకు తెలుసా మా మమ్మీ లాస్ట్కి తీసేయగలిగింది, ఒక పజిల్ సాల్వ్ చేయగలిగింది. మా డాడీ చేయలేకపోయారు, డాడీ అవుట్ అయిపోయారు.
సో చూడండి, మీలో ఎంతమంది ఓపెన్ చేయగలరు ఇది? వాళ్ళకి పిలిచి అడిగిన వెంటనే భలే తీసేస్తారు, బట్ మమ్మీ తీస్తుంది చూడండి. సో హ్యాపీ కూడా అయిపోతుంది. తర్వాత డాడీ ఏమో అయితే ఎత్తి అని చెప్పి వెళ్ళిపోయారు అనమాట అక్కడికి. అండ్ దీని తర్వాత
అమ్మా సరే. ఏంటైంది? నువ్వు కొట్టే మమ్మీ. అవును.
సో డ్రమ్స్ చాలా బాగా వాయించారు కదా మా డాడీ. మా డాడీకి చాలా ఇష్టం అనమాట. చెప్పాను కదా చిన్నపిల్లలు అయిపోతారని, అయిపోయారు. చూసారా మీరు ఎంతమంది నవ్వారు అనేది కింద కమెంట్ సెక్షన్లో చెప్పండి. లైక్ చేసి వీడియోని నాకు చెప్పండి, ఓకేనా? సో సాహిల్ భయపెట్టాడు కాబట్టి ఇప్పుడు అన్వి కూడా పెట్టేసుకొని భయం పోగొట్టేసుకుంది. బట్ రివర్స్లో పెట్టుకుందంటే డాడీ మళ్ళీ పెడుతున్నారు. తర్వాత అక్కడ మార్కెట్ నైంటీ నైన్ లాంటిదే ఎం స్టోర్ అని చెప్పి ఒకటి ఉందండి. అక్కడ లోపల చూస్తే అన్ని మార్కెట్ నైంటీ నైన్ అనే ట్యాగ్స్ ఉన్నాయి, కానీ బయట అయితే ఎం స్టోర్ అని ఉంది. ఎందుకో నాకు తెలియదు. చూడొచ్చు, ఎం అని ఉంది చూడండి. ఆ సో ఈ బుక్స్ భలే క్యూట్ గా ఉన్నాయని చెప్పి మీకు చూపిస్తున్నాను. సో డిఫరెంట్ డిఫరెంట్ బుక్స్ ఉన్నాయి. అది త్రీ సెవెంటీ నైన్ అంట, ఇది ఇంకొంచెం తక్కువ. ఆ, ఇది త్రీ సెవెంటీ నైనే. సో మమ్మీకి చూపిద్దామా ఎలా ఉందని అడుగుతున్నాను. ఎవరికి ఏం చూపించినా ఫస్ట్ వచ్చే క్వశ్చన్ ఎంత? త్రీ సెవెంటీ నైన్ అంటే అందుకే అన్నది మరి.
అండ్ నెక్స్ట్ అన్వి ఫేవరెట్ అన్నమాట ఇది. దీన్ని ఏమంటారు, ఆ చిన్న చిన్న చిప్స్ ఉంటాయి, ఇలా ఇలా అంటే అవుతాయి. అన్వికి చాలా ఇష్టం. అన్వికి ఒక డ్రెస్ కూడా ఉంది ఇలాంటిది. మా ఇంట్లో పిల్లో కవర్ కూడా ఉంది. సో సేమ్ బుక్ అన్నమాట. అన్వికి చూపిస్తే సూపర్ హ్యాపీ అయిపోయి కాసేపు ఆడుకుంది. నేను ఇంకా వీడియో చాలా లెందీ అయిపోతుంది అని చెప్పి నెక్స్ట్ మేము వెళ్ళాము డెనుబే హోమ్స్ అనే ఒక ఫర్నిచర్ షాప్కి. అవన్నీ కూడా ఆ స్టోర్ అంతా చూపించలేదు, కుదిరితే నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. సో దాని తర్వాత కొంచెం టీ తాగేసి నెక్స్ట్ మేము బయటకు వచ్చేసాం. అండ్ బయటకు వచ్చిన తర్వాత అన్వి గారు నాతో రానన్నారు, అమ్మమ్మతో వెళ్ళిపోతాను అని చెప్పి నాకు టాటా చెప్తుంది. చూడండి ఎలా చెప్తుందో పెంకి పిల్ల. సో బాయ్ చెప్పి ఒక ఫ్లయింగ్ కిస్ ఇచ్చేసి వెళ్ళిపో, నేను ఉంటాను జాగ్రత్తగా అని చెప్పేస్తుంది. సో గ్రోన్ అప్ అయిపోతుంది అన్వి, నాకు తెలుస్తుంది. అస్సలు ఉండదు నన్ను వదిలే పావు గంట కూడా. ఆ, ఇలాంటి ఒక సిచ్యువేషన్ ఏంటంటే మమ్మీలు హ్యాపీ అవుతారు, అలాగే అరే వదిలేస్తున్నారు అని ఒక సాడ్ కూడా అవుతారు. మీ అందరికీ అర్థమయ్యే ఉంటది. సో మిమ్మల్ని కలుస్తాను మళ్ళీ ఇంటి దగ్గర. చూడండి టాటా చెప్పేస్తుంది అన్విత.
వచ్చేసానండి ఇప్పుడే మాల్ నుంచి. అండ్ మీకు తెలుసా, అన్వి రాలేదు. అన్వి ఏమో అక్క వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయింది. నాకైతే ఏంటో లాగుంది. సో అన్వి ఎప్పుడు ఉండదు. ఎప్పుడంటే లాస్ట్ టైం అక్కకి అవార్డు వచ్చినప్పుడు మేము విజయవాడ వెళ్ళాం చూడండి, అప్పుడు ఒకరోజు నైట్ తర్వాత ఇదేనమాట, గెంతుకుంటూ గెంతుకుంటూ వెళ్ళిపోయింది టాటా చెప్పేసి. నేనైతే అర్రే అయ్యో అబ్బా అమ్మ అనుకున్నాను, కానీ అక్క దగ్గరకే కదా మమ్మీ అందరూ ఉన్నారు కదా అని చెప్పి ఊరుకున్నాను. రేపు మార్నింగ్ డాడీ తీసుకొచ్చేస్తారు. కానీ భలే విచిత్రంగా వెరైటీగా ఉంది అన్వి లేకుండా ఇంటికి రావడం. అన్వి లేదని అడ్వాంటేజ్ తీసుకొని నేను తెచ్చుకున్నాను క్లబ్ సోడా. నాకు సోడా అంటే చాలా ఇష్టం అనమాట. అన్వి తాగేస్తుందని అన్వి ఉన్నప్పుడు ఎప్పుడూ తెచ్చుకోను. అన్వి లేదని నేను సోడా తెచ్చుకున్నాను. ఈ సోడా ఎంజాయ్ చేసి ఎందుకు వచ్చేసానంటే నేను ఇంటికి ల్యాప్టాప్ తీసుకెళ్ళలేదనమాట. నాకు రేపటికి డెడ్ లైన్ ఉంది, ఒక వీడియో చేయాలి, ఒకటి ఒప్పుకున్నాను అనమాట. ఆ వీడియో మీరు చూస్తారు రేపో ఎల్లుండో. సో ఆ వీడియో చేయాలి అండ్ ఈ వీడియో ఎడిట్ చేసి రేపు పెట్టాలి. కాబట్టి ఇంకా అక్కల ఇంటికి వెళ్ళిపోతే ఏం జరగవు, ల్యాప్టాప్ లేదు, వర్క్ ఏం అవ్వదు అని చెప్పి చెప్పాను కదా, ఇంకా కన్సిస్టెంట్గా ఉంటానని. అందుకనే ఇంకా ధైర్యం చేసి అన్వి వెళ్తానంటే అన్విని అక్కడికి పంపించేసి నేను వచ్చేసాను అనమాట ఇక్కడికి. సో నాకైతే చాలా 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 విచిత్రంగా ఉంది. మీలో ఎంతమంది మీ మమ్మీ డాడీ దగ్గర మీ పిల్లల్ని వదిలేసి ఎలా వెళ్తారు? అండ్ నిజంగా జాబ్ చేస్తున్న వాళ్ళు బయటికి వెళ్ళి పిల్లల్ని వదిలి వెళ్ళే వాళ్ళకి నిజంగా దండం పెట్టాలి. నాకైతే నిజంగా సరే ఇంకా సోది చెప్పను కానీ చాలా చాలా రేపు మార్నింగ్ వేక్ అయిపోతే నా బుజ్జి తల్లికి వచ్చేయాలనిపిస్తుంది. తర్వాత మీ అందరూ డాడీ క్యూ అండ్ ఏ చూసారు కదా, చాలా భలే ఉంది కదా, బ్లూపర్స్ అయితే సూపర్ ఉన్నాయి. నేను ఆటోలో వస్తున్నప్పుడు అది చూశాను, అంత నవ్వుకున్నానంటే అటు చూసారండి ఇటు చూడండి అనుకుని. సో భలే ఉంది, ఫన్నీగా ఉంది. అండ్ మమ్మీ నేను చెప్పాను ఈరోజు డాడీతో నువ్వు చేసావు కదా, మమ్మీతో నేను చేస్తానని చెప్పి. సో కమ్యూనిటీలో పోస్ట్ చేస్తాను క్వశ్చన్ అండ్ ఆన్సర్, మమ్మీకి నేను చేస్తాను అనమాట, ఓకేనా. సో అంతే, అయితే ఈ వీడియోకి ఇంకా ఎండ్ చేసేస్తాను. ఈ వీడియో ఎడిట్ చేయాలి, ఇంకో వీడియో షూట్ చేయాలి. సో మా హస్బెండ్ కూడా షాక్ అయిపోతారు ఇంటికి వచ్చి అన్వి లేదని చెప్పి. సో అంతే, అయితే మళ్ళీ కలుస్తాను ఇంకో మంచి వీడియోతో. Subscribe, like, share, tata. So daily blogs నచ్చుతున్నాయా లేదా అనేది మళ్ళీ ఒకసారి చెప్పండి. సో నచ్చుతున్నాయి అనుకుంటున్నా. అండ్ నిన్నటి అన్వి వాయిస్ ఓవర్ కూడా మీలో చాలా మందికి నచ్చింది, భలే చెప్పింది కదా మ్యాంగో జ్యూస్. <laughs> సో సరే సరే, నా ఎమోషన్స్ అన్నీ బయటికి పొంగి పొరలు వచ్చేస్తున్నాయి అసలు. Okay, bye, see you.